రిజర్వేషన్లు అమలు ప్రక్రియ మొదలవుతున్నప్పుడు పూనా ఒడంబడిక ద్వారా ఏ అసంతృప్తి అయితే అంబేద్కర్లో ఉన్నదో, అదే సమయంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు క్రమం జరుగుతున్నప్పుడు ఆదివాసీ గూడాల్లో ఏ అసంతృప్తి అయితే మమ్మలను బలవంతంగా నెట్టేసిండని చెప్పి అసంతృప్తి ఉన్నదో, ఎస్సీ వర్గీకరణ సాధించిన సంతోషం మాకున్నప్పటికీ కొంత ఆవేదన కూడా మాకున్నది. ఆవేదనకు కారణం రేవంత్ రెడ్డి గారి సర్కారే ఆవేదనకు కారణం. ఎందుకంటే గత నోటిఫికేషన్లు కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రాకముందు ఆగస్టు ఒకటి కంటే ముందు ఏ జడ్జిమెంట్కి అయితే ముందు నోటిఫికేషన్లు ఇచ్చారో ఆ నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేస్తామన్న రేవంత్ రెడ్డి గారి సర్కారు ఏమాత్రం దాన్ని మాట నిలబెట్టుకోకుండా ఆయన వేలాది ఉద్యోగాలు భర్తీ చేయడం వల్ల మాకు జీవో వచ్చినట్టుగా కనిపిస్తున్నది. కానీ ఉద్యోగ నియామకాలు ఇప్పుడు లేకుండా పోయినాయి. అన్ని ఉద్యోగ నియామకాలు వర్గీకరణ జరగకముందే చేసుకున్నారు. అదే సమయంలో మరొక గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలు ఇప్పుడు వెంటనే జరగవు. గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్ష ఫలితాలు కూడా ప్రకటించి మాకు తీరని మా నిరుద్యోగులకు అన్యాయం చేసిన చరిత్ర కని కనిపిస్తున్నది. అంతేకాకుండా అంతేకాకుండా ఆగ మేఘాల మీద ఫైనాన్స్లో, ఆర్థిక శాఖలో, ఇతరత్ర డిపార్ట్మెంట్లో ఇవాళ జీవో వస్తుందని తెలిసినప్పటికీ, ఎస్సీ వర్గీకరణ జీవో ఇవాళ వస్తుందని తెలిసినప్పటికీ నిన్న మొన్న ఒక వారం రోజుల క్రితం నుంచే మొత్తం ప్రమోషన్లో రిజర్వేషన్లన్నీ అమలు చేసుకుంటూ పోయారు. అంటే ఎస్సీ వర్గీకరణ జీవో అమలు జరగకముందే ఉద్యోగాలు భర్తీ చేసుకున్నారు. ఎస్సీ వర్గీకరణ జరగకముందే ప్రమోషన్లు భర్తీ చేసుకున్నారు. ఎస్సీ వర్గీకరణ జరగకముందే ఒకవైపు గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలు ఫలితాలు ప్రకటించారు. ఒక మాట చెప్పాలంటే మా నోటికాడు కూడును తీసేసి మాకు ఉత్త జీవో చేతిలో పెట్టినట్టు అయిపోయింది. అయినప్పటికీ రాబోయే బిడ్డల భవిష్యత్తు కోసమైన వర్గీకరణ ఉపయోగపడుతుందనే ఒక ఆలోచన మాత్రం మాకున్నది. అందుకు అనుగుణంగా ముప్పై ఏళ్ల పోరాటం విజయం సాధించినందుకు గుర్తుగా ముప్పై ఏళ్ల పోరాటం విజయం సాధించినందుకు గుర్తుగా ఖచ్చితంగా లక్షల డప్పుల ప్రదర్శన ఇక్కడ కొనసాగుతుంది. ఇప్పటి వరకు మంత్రివర్గంలో ఒక నిజ ఒక నిజంగమైన మాదిగ మంత్రివర్గం లేకపోవడం అనేది మేము చూస్తున్నాం. మాదిగల తరఫున మాట్లాడే మంత్రులు ఇక్కడ లేకుండా పోయినరు. అసలు మాదిగ మంత్రులు లేకుండా పోయినరు. గత తెలంగాణ వచ్చిన కాంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనసంఖ్యల మాదిగలకు మంత్రివర్గంలో చోటు లేకుండా పోయింది. కేసీఆర్ గవర్నమెంట్లో చోటు లేకుండా పోయింది పదేళ్ల పాటు. అదే సమయంలో ఈ గవర్నమెంట్లో కూడా నేను మాదిగ అని చెప్పుకునే ఒక మాదిగ మంత్రి ఇక్కడ లేకుండా పోయిండు. నేను మాదిగ అని చెప్పుకునే మాదిగ మంత్రి లేకుండా పోయిండు. కాబట్టి మాదిగలకు మంత్రివర్గంలో చోటు దక్కాలనే విషయం కూడా వెంటనే రేవంత్ రెడ్డి గారి సర్కారు గుర్తించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఈ విషయంలో మాదిగలు కాని వ్యక్తులను మంత్రి పదవులకు తీసుకొని అది మాదిగల కోటలో చూపెట్టి మాదిగలకు ద్రోహం చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మాదిగల తిరుగుబాటు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంటుందనే విషయం కూడా మేము గుర్తు చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.